చిత్తూరు నగరంలో వైసీపీ అల్లరి మూకల ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుల ఇళ్లపై దాడులకు తెగబడుతున్నారు. చిత్తూరులో మళ్లీ రౌడీయిజానికి ఆజ్యం పోసినట్లుగా వైసీపీ నేతల ప్రోద్బలంతో కవ్వింపు చర్యలు సాగుతున్నాయి. ఇవన్నీ తమ దృష్టికి వచ్చిన పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు నిద్రమత్తులో వ్యవహరిస్తున్నారు. వైసీపీ అల్లరి మూకల దాడులను అరికట్టడంలో పోలీసు యంత్రాంగం విఫలమైంది. ఆదివారం నగరంలోని బివిరెడ్డి కాలనీ సమీపంలో తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుల ఇళ్లపైకి వెళ్లి మీరు ఇక్కడ ఉండకూడదు, వెళ్లిపోవాలి, లేదంటే మేము ఏం చేయాలో మాకు తెలుసు అంటూ బెదిరిస్తూ హెచ్చరికలు జారీ చేశారు. పోలీసులు టీడీపీ సానుభూతిపరులు ఇళ్లలో సోదాలు నిర్వహించి వెళ్లారు. పోలీసులు వెళ్లిన కొంతసేపటికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి చెందిన బంధువుల ఇళ్ల వద్దకు వైసీపీ అల్లరి మూకలు చేరుకుని గొడవలకి దిగారు. పదమూడున జరగనున్న ఎన్నికల్లో ప్రజలు శాంతియుత వాతావరణంలో స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎన్నికల సంఘం అధికారులు చర్యలు చేపట్టాలని పలువురు తెదేపాన్ని ప్రతిపరులు కోరుతున్నారు. చిత్తూరులో కొంతమంది పోలీసు అధికారులతో పాటు సిబ్బంది కూడా వైసీపీ పార్టీ నేతలకు వంతపాడుతున్నారు. వీరిపై ఇదివరకే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా వారి వివరణ తెలుగులో ఎటువంటి మార్పు రాలేదు. పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని పలువురు ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు నువ్వు మీసాలు తిప్పకపోతే మేము ఊరికే చెప్తామా ఎట్లా?
బ్రదర్ మీరే పొలిటికల్ మాట్లాడుతున్నారా?
కరెక్టేనా? పొలిటికల్ గా కానీ ప్రిన్సిపల్ గా కానీ తీసుకోలే ఈడ.
పొలిటికల్ ఇష్యూ మీరు చేసినారు. లోకల్ నాన్ లోకల్ సమస్య ఎందుకు వస్తుంది ఇక్కడ?
నువ్వు నేరుగా వచ్చి సెల్ ఇట్లా పెట్టి వీడియో తీసేస్తే ఎవడు ఇక్కడ భయపడేవాడు
లోకల్ నాన్ లోకల్ సమస్యతో మీకు ఎందుకు వచ్చింది బ్రదర్?
ఒక్క
నేను ఒకటి అడుగుతానా?
ఇక్కడ నాన్ లోకల్ లోకల్ ఇష్యూనే మేము ఎత్తలేదు
ఒక్క నిమిషం, ఒక్క
మళ్ళీ ఎందుకు వచ్చినారు మీరు ఇక్కడ?
బ్రదర్.
బ్రదర్, ఎవ్వరు భయపడే వాళ్ళు
నాన్ లోకల్
మీకు మీరు ఇప్పుడు
లేరు ఇక్కడ, ఎవరు భయపడే
లోకల్ ఇక్కడ
ఏమంటున్నారు?
వాళ్ళు లేరు.
ఇష్యూనే లేదు.
ఒక్క నిమిషం, మీరు పబ్లిక్ ప్రాపర్టీ కాదు, ప్రైవేట్ ప్రాపర్టీ ట్రెస్ పాసింగ్ చేశారు కాబట్టి
మీరు ఇప్పుడు ఏమంటున్నారు? నేను ఆ.
నాన్ లోకల్ లోకల్ ఇష్యూనే చేయలేదు మేము.
వీడియో తీసుకున్నాం. మీరు ప్రైవేట్ ప్రాపర్టీ లేదు, ఆయన అన్నారు కదా, ఆయన
పొలిటికల్ ఇష్యూ చేయట్లే మేము.
నా అన్నారు నా ఎందుకు
ఆయన అన్నారు కదా
ఆయన అన్నాడా?
వచ్చినారు? నేను నేను ఇప్పుడు నే- అన్నా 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 అన్నా
ఆయన అన్నారు కదా,
బ్రదర్, వీడియో ఉంది.
ఉండు ఉండు, ఉండు.
అక్కతో మాట్లాడినాడు, అక్కతో మాట్లాడినాడు.
అన్నా అన్నా కాదు అన్నా, వాళ్ళు చెకింగ్ వచ్చేసి వాళ్ళే చెప్పారు కదా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం చేయరు, ప్రాబ్లం ఏముందని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళినారు.
వీడియో ఉంది నాతో మాట్లాడాడు. ఈ బ్రదర్ కూడా మీ పక్కన ఆయన కూడా పైకి వెళ్ళినా చూడండి, పైకి వెళ్ళినా చూడండి, పైకి వెళ్ళినా చూడండి, ఆయన కూడా
ఆ.
అవును బ్రదర్, వెళ్ళాడు
మాట్లాడాడు.
దేనికన్నా దేనికన్నా దేనికి వచ్చేది దేనికి వచ్చేది?
వెళ్ళాడు, లేదని చెప్పట్లా బ్రదర్, వెళ్ళాడు
వీడియో తీ బ్రో, నువ్వు మాట్లాడింది వీడియో తీస్తాం కదా మేము.
బ్రదర్.
కాదు బ్రదర్, నువ్వు వీళ్ళ ఇంటికాడ వచ్చి డిస్టర్బ్ చేయనంత వరకు వాడు ఎందుకు తిప్పుతాడు?
ఒక నిమిషం బ్రదర్, వ్యక్తిగతంగా మాట్లాడితే కూడా వీడియో తీస్తారా?
సర్లే, నీ మాట నీ మాట తిప్పినావే అందాం అనుకో.
తిప్పిందే లేదు అసలు.
నువ్వు వీటికి వచ్చి వాళ్ళ మీదకి ఎందుకు చేయాలా? వాళ్ళ ఇంటికాడికి వచ్చి నువ్వు ఎందుకు గొడవ చేయాలా? నిన్ను చూసి ఎందుకు తిప్పుతారు?
కాదు, గెస్టర్ చూపించింది కింద నుంచి గెస్టర్ చూపించింది మీ ఆయన.
నీ బ్రదర్, నువ్వు మాట్లాడే మాటలు అన్నీ ఉన్నాయి.
మీ ఆయన కింద ఏ రాన్రా కిందికి రాన్రా అని చెప్పిండే మీ ఆయన.
ఇందాక చెప్పినావు నువ్వు లోకల్ నాన్ లోకల్ అది.